ఓం శాంతి. ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మిమ్మలను దుఃఖధామం నుండి సన్యాసం చేయించేందుకే తండ్రి వచ్చారు. ఇదే బేహద్దు సన్యాసం. ప్రశ్న: ఆ సన్యాసుల సన్యాసానికి మీ సన్యాసానికి గల ముఖ్యమైన వ్యత్యాసం ఏది? జవాబు: ఆ సన్యాసులు ఇల్లు వాకిళ్ళు వదిలి అడవులకు వెళ్తారు. కానీ మీరు ఇల్లు వాకిళ్ళు వదిలి అడవికి వెళ్ళరు. ఇంటిలో ఉంటూ పూర్తి ప్రపంచాన్ని ముళ్ళ అడవిగా భావిస్తారు. మీరు బుద్ధి ద్వారా పూర్తి ప్రపంచాన్ని అంతటిని సన్యసిస్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు ప్రతిరోజు అర్థం చేయిస్తారు. ఎందుకంటే అర్ధకల్పపు అవివేకులు, తెలివిహీనులు కదా, కనుక ప్రతిరోజు అర్థం చేయించాల్సి వస్తుంది. మొట్టమొదట మనుషులకు శాంతి కావాలి. ఆత్మలందరూ వాస్తవానికి శాంతిధామ నివాసులు. తండ్రి సదా శాంతి సాగరులు. ఇప్పుడు మీరు శాంతి వారసత్వమును ప్రాప్తి చేసుకుంటున్నారు. శాంతి దేవా అని అంటారు కదా, అనగా మమ్ములను ఈ సృష్టి నుండి మా ఇల్లైన శాంతిధామానికి తీసుకెళ్ళండి, లేక శాంతి వారసత్వమును ఇవ్వండి అని అర్థం. దేవతల ముందుకు, శివబాబా ముందుకు వెళ్ళి శివలింగం ముందుకు శాంతినివ్వండి అని అడుగుతారు. ఎందుకంటే శివబాబా శాంతి సాగరులు. ఇప్పుడు మీరు శివబాబా నుండి శాంతి వారసత్వాన్ని తీసుకుంటూ ఉన్నారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మీరు శాంతిధామంలోనికి తప్పకుండా వెళ్ళాలి. స్మృతి చేయకపోయినా తప్పకుండా వెళ్తారు. పాప భారం తలపై ఉంది, అది సమాప్తం అవ్వాలి అని స్మృతి చేస్తారు. సుఖశాంతులు ఒక్క తండ్రి నుండే లభిస్తాయి. ఎందుకంటే వారు సుఖశాంతుల సాగరులు. శాంతియే ముఖ్యమైనది. శాంతిని ముక్తి అని కూడా అంటారు. ఎందుకంటే తండ్రి సుఖశాంతుల సాగరులు. జీవన్ముక్తి మరియు జీవన బంధనము అనేది కూడా ఉంది. ఇప్పుడు మీరు జీవన బంధనం నుండి జీవన్ముక్తులుగా అవుతున్నారు. సత్యుగంలో ఏ బంధనాలు ఉండవు. సహజ జీవన్ముక్తి, సహజ గతి సద్గతి అని మహిమ కూడా చేస్తారు. ఇప్పుడు రెండింటి అర్థము పిల్లలైన మీరు తెలుసుకున్నారు. గతి అని శాంతిధామాన్ని, సద్గతి అని సుఖధామాన్ని అంటారు. సుఖధామము శాంతిధామం తర్వాత ఇది దుఃఖధామం. మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, ఇల్లైన శాంతిధామమును స్మృతి చేయండి. ఆత్మలు తమ ఇంటిని మర్చిపోయారు. తండ్రి గుర్తు చేయిస్తూ ఉన్నారు.
ఓ ఆత్మిక పిల్లలారా, మీరు ఎంతవరకు నన్ను స్మృతి చెయ్యరో అంతవరకు ఇంటికి వెళ్ళలేరు అని అర్థం చేయిస్తూ ఉన్నారు. స్మృతి ద్వారా మీ పాపాలు భస్మం అయిపోతాయి. ఆత్మ పవిత్రంగా అయ్యి మళ్ళీ తన ఇంటికి వెళ్తుంది. ఇది అపవిత్ర ప్రపంచమని పిల్లలైనా మీకు తెలుసు. పవిత్రమైన మనుషులు ఒక్కరు కూడా ఇక్కడ లేరు. పవిత్రమైన ప్రపంచాన్ని సత్యుగమని, అపవిత్ర ప్రపంచమును కలియుగమని అంటారు. రామరాజ్యము, రావణ రాజ్యము అని కూడా అంటారు. రావణ రాజ్యం ప్రారంభం నుండి అపవిత్ర ప్రపంచము స్థాపన అవుతుంది. ఇది తయారైన ఆట కదా. ఈ విషయాలు బేహద్దు తండ్రి అర్థం చేయిస్తారు. వారిని సత్యమని అంటారు. సత్యమైన విషయాలు మీరు సంగం యుగంలోనే వింటారు. తర్వాత మళ్ళీ సత్యుగానికి వెళ్తారు. ద్వాపరం నుండి మళ్ళీ రావణ రాజ్యం స్థాపన అవుతుంది. రావణుడు అనగా అసురుడు. అసురులు ఎప్పుడూ సత్యం చెప్పరు. అందుకే దీనిని అసత్య మాయ, అసత్య కాయము అని అంటారు. ఆత్మ కూడా అసత్యంగా అయింది కనుక శరీరం కూడా అసత్యమైనది. ఆత్మలో సంస్కారం నిండుతుంది కదా. నాలుగు ధాతువులు, లోహాలు ఉన్నాయి కదా. బంగారము, వెండి, తామ్రము, ఇనుము, మలినమంతా తొలగిపోతుంది. ఈ యోగ బలము ద్వారా మీరు సత్యమైన బంగారుగా అవుతారు. మీరు సత్యుగంలో ఉన్నప్పుడు సత్యమైన బంగారుగా ఉండేవారు. తర్వాత వెండి చేరినప్పుడు చంద్రవంశీయులు అని పిలువబడతారు. తర్వాత తామ్రము, ఇనుముల మలినాలు ద్వాపర కలియుగాలలో చేరుతాయి. యోగము ద్వారా మీలో చేరిన వెండి, తామ్రము, ఇనుముల మలినాలు తొలగిపోతాయి. మొదట ఆత్మలైన మీరంతా శాంతిధామంలో ఉండేవారు. అక్కడి నుండి మొట్టమొదట సత్యుగంలోకి వస్తారు. దానిని స్వర్ణిమ యుగమని అంటారు. మీరు సత్యమైన బంగారుగా ఉండేవారు. యోగ బలము ద్వారా మలినాలు పూర్తిగా తొలగి సత్యమైన బంగారు మిగులుతుంది. శాంతిధామాన్ని స్వర్ణిమ యుగమని అనరు. స్వర్ణయుగము, వెండి యుగము, తామ్రయుగము అని ఇక్కడే అంటారు. శాంతిధామంలో శాంతి ఉంటుంది. ఆత్మ ఎప్పుడు శరీరం తీసుకుంటుందో అప్పుడు స్వర్ణయుగపు ఆత్మ అని అనబడుతుంది. తర్వాత సృష్టియే స్వర్ణయుగం అయిపోతుంది. సతో ప్రధానమైన పంచతత్వాలతో శరీరం తయారవుతుంది. ఆత్మ సతో ప్రధానమైనప్పుడు శరీరం కూడా సతో ప్రధానంగా అవుతుంది. తర్వాత చివరిలో ఇనుపయుగ శరీరం లభిస్తుంది. ఎందుకంటే ఆత్మలో మలినం చేరుతుంది కనుక స్వర్ణిమ యుగము, వెండి యుగము అని ఈ సృష్టినే అంటారు. కనుక ఇప్పుడు పిల్లలు ఏం చేయాలి? మొట్టమొదట శాంతిధామానికి వెళ్ళాలి కనుక తండ్రిని స్మృతి చేయాలి. అప్పుడే తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. ఇందులో తండ్రి ఇక్కడ ఎంత సమయం ఉంటారో అంత సమయం పడుతుంది. వారు స్వర్ణయుగంలో పాత్ర చెయ్యరు. ఆత్మకిప్పుడు శరీరం లభిస్తుందో అప్పుడు అది స్వర్ణయుగ జీవాత్మ అని అంటారు. స్వర్ణయుగ ఆత్మ అని అనరు. స్వర్ణయుగ జీవాత్మయే శరీరంతో కూడుకున్న దానిని జీవాత్మ అంటారు. జీవం అంటే శరీరము, ఆత్మ. తర్వాత వెండియుగ జీవాత్మగా అవుతుంది. మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు, మీకు శాంతితో పాటు సుఖం కూడా ప్రాప్తి అవుతుంది. కనుక ఏం చేయాలి? దుఃఖధామ సన్యాసం, దీనిని అనంతమైన సన్యాసం అని అంటారు. ఆ సన్యాసులది హద్దు సన్యాసం, ఇల్లు వాకిళ్ళు వదిలి అడవికి వెళ్ళిపోతారు. ఈ పూర్తి సృష్టి అంతా అడవి అని వారికి తెలియదు. ఇది ముళ్ళ అడవి, ఇది ముళ్ళ ప్రపంచం, అది పుష్పాల ప్రపంచం. వారు భలే సన్యసిస్తారు, కానీ ముళ్ళ ప్రపంచంలో అడవిలో పట్టణాలకు దూరంగా వెళ్ళి ఉండేవారు. వారిది నివృత్తి మార్గం, మీది ప్రవృత్తి మార్గం. మీరు పవిత్ర జంటగా ఉండేవారు, ఇప్పుడు అపవిత్రంగా అయ్యారు. దానిని గృహస్థ ఆశ్రమము అని కూడా అంటారు. స్వర్గంలో ఉన్నప్పుడు సన్యాసులైతే తర్వాత వస్తారు. ఇస్లాం మతస్థులు, బౌద్ధులు కూడా తర్వాత వస్తారు. క్రైస్తవులకు కొంచెం ముందుగా వస్తారు. కనుక ఈ వృక్షాన్ని, కల్పవృక్షాన్ని కూడా స్మృతి చెయ్యాలి. సృష్టి చక్రాన్ని కూడా స్మృతి చెయ్యాలి. తండ్రి కల్ప కల్పం వచ్చి కల్పవృక్ష జ్ఞానాన్ని ఇస్తారు. ఎందుకంటే స్వయం బీజ రూపులు, సత్యమైన వారు, చైతన్యమైన వారు కనుక కల్ప కల్పం వచ్చి కల్పవృక్షం గురించిన పూర్తి రహస్యాన్ని అర్థం చేయిస్తారు. మీరు ఆత్మలు, కానీ మిమ్మలను జ్ఞాన సాగరులు, సుఖ సాగరులు, శాంతి సాగరులు అని అనరు. ఈ మహిమ ఒక్క తండ్రిది మాత్రమే. వారే మిమ్మల్ని ఇలా తయారు చేస్తారు. తండ్రికి గల ఈ మహిమ సదాకాలానికి చెందినది. వారు సదా పవిత్రులు, నిరాకారులు. పావనంగా తయారు చేసేందుకు కేవలం కొద్ది సమయానికి మాత్రమే వస్తారు. సర్వవ్యాపి మాటే లేదు. తండ్రి సదా అక్కడే ఉంటారు అని మీకు తెలుసు. భక్తి మార్గంలో సదా వారిని స్మృతి చేస్తారు. సత్యుగంలో అయితే స్మృతి చేసే అవసరమే లేదు. రావణ రాజ్యంలో మీరు పిలవడం ప్రారంభమవుతుంది. వారే వచ్చి సత్యమైన సుఖశాంతులను ఇస్తారు. కనుక మళ్ళీ తప్పకుండా అశాంతి సమయంలో తండ్రి స్మృతి వస్తుంది. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత నేను వస్తాను అని తండ్రి అర్థం చేయిస్తారు. అర్ధకల్పం సుఖం, అర్ధకల్పం దుఃఖం ఉంటుంది. అర్ధకల్పం తర్వాతనే రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. ఇందులో మొదటి నెంబర్ ముఖ్యమైనది దేహ అభిమానం. దాని తర్వాతనే వేరే వేరే వికారాలు వస్తాయి. ఇప్పుడు స్వయాన్ని ఆత్మగా భావించి దేహి అనగా ఆత్మ అభిమానులుగా అవ్వండి అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మ పరిచయం కూడా అవసరం. ఆత్మ భ్రుకుటి మధ్యలో మెరుస్తూ ఉంటుంది అని మనుషులు కేవలం నోటితో చెప్తారు. అది అకాల మూర్తి అని, ఆ అకాల మూర్తి ఆత్మ ఉండు సింహాసనం ఈ శరీరం అని మీకు తెలుసు. ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంటుంది. అకాల మూర్తికి ఇది సింహాసనం.
అందరూ చైతన్య అకాల సింహాసనాలే. అమృత్సర్లో చెక్కతో చేయబడిన సింహాసనం ఏదైతే ఉందో అది అకాల సింహాసనం కాదు. ఎందరు మనుష్య మాత్రులున్నారో వారందరికీ వారి వారి అకాల సింహాసనాలు ఉన్నాయి అని తండ్రి అర్థం చేయించారు. ఆత్మ ఇక్కడికి వచ్చి అందులో విరాజమానమవుతుంది. సత్యుగమైన కలియుగమైన ఆత్మ సింహాసనం ఈ మనుష్య శరీరమే. కావున ఎన్ని అకాల సింహాసనాలున్నాయి, ఎంతమంది మనుషులున్నారో అన్ని అకాల సింహాసనాలున్నాయి. ఆత్మ ఒక సింహాసనాన్ని వదిలి వెంటనే మరొకటి తీసుకుంటుంది. మొదట చిన్న సింహాసనం ఉంటుంది, తర్వాత పెద్దదవుతుంది. ఈ శరీర రూపీ సింహాసనం చిన్నదిగా పెద్దదిగా అవుతుంది. సిక్కులు చెక్కతో చేసిన అకాల సింహాసనం చిన్నదిగా పెద్దదిగా అవ్వదు. మనుష్య మాతృలందరి అకాల సింహాసనం ఈ భృకుటి స్థానము అని ఎవ్వరికీ తెలియదు. ఆత్మ అకాల్ అనగా ఎప్పుడూ వినాశనం అవ్వదు. ఆత్మకు భిన్న భిన్న సింహాసనాలు ఉంటాయి. సత్యుగంలో మీకు చాలా ఫస్ట్ క్లాస్ సింహాసనం లభిస్తుంది. దానిని స్వర్ణయుగ సింహాసనం అని అంటారు. తర్వాత ఆత్మకు వెండి, తామ్ర, లోహపు సింహాసనాలు లభిస్తాయి. స్వర్ణిమయుగ సింహాసనం లభించాలి అంటే తప్పకుండా పవిత్రంగా అవ్వాల్సి ఉంటుంది. కనుక తండ్రి చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీలోని మలినం తొలగిపోతుంది. తర్వాత మళ్ళీ మీకు ఇలాంటి దైవీ సింహాసనం లభిస్తుంది. ఇప్పుడున్న బ్రాహ్మణ కుల సింహాసనం పురుషోత్తమ సంగమయుగ సింహాసనం. తర్వాత ఆత్మకు ఈ దేవతా సింహాసనం లభిస్తుంది. ఈ విషయాలు ప్రపంచంలోని మనుషులకు తెలియదు. దేహ అభిమానంలోకి వచ్చిన తర్వాత ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు కనుక దీనిని దుఃఖధామము అని అంటారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు, మీ వాస్తవ నివాస స్థానమైన శాంతిధామాన్ని స్మృతి చెయ్యండి, సుఖధామాన్ని స్మృతి చెయ్యండి, దీనిని మర్చిపోండి, దీనిపై వైరాగ్యం రావాలి. అలాగని సన్యాసుల వలె ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టరాదు. వారిది ఒకవైపు మంచిది, మరొక వైపు చెడ్డది, మీది మాత్రం అన్ని రకాల మంచిదే అని తండ్రి చెప్తున్నారు. వారి హఠయోగం మంచిది, చెడ్డది కూడా. ఎందుకంటే దేవతలు ఎప్పుడైతే వామ మార్గంలోకి, వ్యతిరేక మార్గంలోకి అంటే చెడు మార్గంలోకి వెళ్తారో అప్పుడు భారతదేశాన్ని అదుపు చేసేందుకు పవిత్రత తప్పకుండా అవసరం కనుక అందులో సన్యాసుల సహయోగం ఉంటుంది. అంటే పవిత్రంగా ఉండి భారతదేశమే అవినాశీ ఖండం. తండ్రి కూడా ఇక్కడే వస్తారు కనుక ఎక్కడైతే అనంతమైన తండ్రి వస్తారో అది అన్నిటికంటే పెద్ద తీర్థస్థానమైంది కదా. తండ్రియే వచ్చి సర్వులకు సద్గతినిస్తారు కనుక భారతదేశమే అత్యున్నతమైన దేశం. ముఖ్యమైన విషయం తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు, పిల్లలారా స్మృతి యాత్రలో ఉండండి. గీతలో కూడా మన్మనాభ అనే శబ్దం ఉంది, కానీ తండ్రి సంస్కృతమేమీ తెలుపరు.
తండ్రి మన్మనాభ వార్తాన్ని తెలియజేస్తూ ఉన్నారు. సర్వదేహ ధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి. ఆత్మ అవినాశి, అది ఎప్పుడూ చిన్నదిగా పెద్దదిగా అవ్వదు. అందులో అనాది అవినాశి పాత్ర నిండి ఉంది. ఇది తయారైన డ్రామా చివరిలో ఈ ఆత్మలైతే వస్తారో పైనుండి వారికి చాలా కొద్ది పాత్ర మాత్రమే ఇక్కడ ఉంటుంది. మిగిలిన సమయమంతా శాంతిధామంలో ఉంటారు. స్వర్గంలోకైతే రాలేరు. చివరిలో వచ్చేవారు ఇక్కడే కొద్దిగా సుఖము కొద్దిగా దుఃఖము పొందుతారు. ఎలాగైతే దీపావళి సమయంలో దోమలు లెక్కలేనన్ని వెలువడి ఉదయం లేచి చూసేసరికి అన్ని దోమలు మరణించి ఉంటాయో, అలా మనుషులది కూడా ఇలాగే చివరిలో వచ్చేవారికి విలువ ఏం ఉంటుంది? పశువుల వలె ఉంటారు. కనుక తండ్రి వచ్చి సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో అర్థం చేస్తూ ఉన్నారు. మనుష్య సృష్టి రూపీ వృక్షం చిన్నది పెద్దదిగా, పెద్దది చిన్నదిగా ఎలా అవుతుంది? సత్యుగంలో ఎంత కొద్ది మంది మనుషులు ఉంటారు, కలియుగంలో ఎంత వృద్ధి జరిగి వృక్షం ఎంత పెద్దదవుతుంది. తండ్రి సూచిస్తున్న ముఖ్య విషయం, గృహస్థ వ్యవహారంలో ఉంటూ నన్నొక్కరినే స్మృతి చేయండి. ఎనిమిది గంటలు స్మృతిలో ఉండే అభ్యాసం చేయండి. స్మృతి చేస్తూ చేస్తూ చివరికి పవిత్రంగా అయి తండ్రి వద్దకు వెళ్ళిపోతే స్కాలర్షిప్ కూడా లభిస్తుంది. ఒకవేళ ఇంకా పాపం మిగిలి ఉంటే మళ్ళీ జన్మ తీసుకోవాల్సి పడుతుంది, శిక్షలు అనుభవించవలసి వస్తుంది. అంతేకాక పదవి కూడా తగ్గిపోతుంది. అందరూ లెక్కాచారాన్ని ముగించుకోవాలి. మనుష్య మాతృలందరూ ఇప్పటి వరకు జన్మ తీసుకుంటూనే ఉన్నారు. ఈ సమయంలో చూసినట్లయితే భారత్ వాసుల కంటే క్రైస్తవుల సంఖ్య ఎక్కువగా ఉంది. వారు ఎక్కువ వివేకవంతులుగా కూడా ఉన్నారు. భారత్ వాసులు నూరు శాతం వివేకవంతులుగా ఉండేవారు ఇప్పుడు మళ్ళీ అవివేకులుగా అయ్యారు. ఎందుకంటే వీరే నూరు శాతం సుఖాన్ని పొందుతారు, మళ్ళీ నూరు శాతం దుఃఖాన్ని కూడా వీరే పొందుతారు. ఇతరులు రావడమే చివరిలో వస్తారు పైనుండి. తండ్రి అర్థం చేయించారు. క్రైస్తవ రాజ్యానికి కృష్ణుని రాజ్యంతో సంబంధం ఉంది. క్రైస్తవులు రాజ్యం లాక్కున్నారు, మళ్ళీ క్రైస్తవుల ద్వారానే రాజ్యం లభించాలి. ఈ సమయంలో క్రైస్తవుల ప్రభావం ఉంది. వారికి భారతదేశం నుండి సహయోగం లభిస్తుంది. ఇప్పుడు భారతదేశం ఆకలితో ఉంది కనుక రిటర్న్ సర్వీస్ జరుగుతోంది. ఇక్కడ నుండి చాలా ధనము, చాలా వజ్ర వైడ్యూర్యాలు మొదలైనవి అక్కడికి తీసుకెళ్లారు. చాలా ధనవంతులుగా అయ్యారు కనుక ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి ధనాన్ని చేరుస్తూ ఉన్నారు. ఈ ధనం వారికి ఏమీ తిరిగి లభించదు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని ఎవ్వరూ గుర్తించలేరు. ఒకవేళ గుర్తించినట్లయితే వచ్చి మీతో సలహా తీసుకునేవారు. మీరు ఈశ్వరుడి మతానుసారం నడిచే ఈశ్వరీయ సంప్రదాయానికి చెందినవారు. వారే మళ్ళీ ఈశ్వరీయ సంప్రదాయం నుండి దైవీ సంప్రదాయం వారిగా అవుతారు. మళ్ళీ క్షత్రియ, వైశ్య, శూద్ర సంప్రదాయం వారిగా అవుతారు. ఇప్పుడు మీరు బ్రాహ్మణులు, మీరే దేవతలు, క్షత్రియులు.
హంసో అను శబ్దార్థం ఎంత బాగుందో చూడండి. ఇది బాజోలి పల్టీల ఆట, పిల్లి మొగ్గల ఆట. దీనిని అర్థం చేసుకోవడం చాలా సహజమైతే మాయ మరపింపజేస్తుంది. మళ్ళీ దైవీ గుణాల నుండి అసురీ గుణాలలోకి తీసుకెళ్తుంది. అపవిత్రులుగా అవ్వడం అసురీ గుణం కదా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్కాలర్షిప్ తీసుకునేందుకు గృహస్థ వ్యవహారంలో ఉంటూ తక్కువలో తక్కువ ఎనిమిది గంటలు తండ్రిని స్మృతి చేసే అభ్యాసం చేయాలి. స్మృతి చేసే అభ్యాసం ద్వారానే పాపాలు సమాప్తమవుతాయి. స్వర్ణిమయుగ సింహాసనం కూడా లభిస్తుంది. సెకండ్ పాయింట్, ఈ దుఃఖధామంపై బేహద్దు వైరాగ్యం కలిగి మీ నిజ నివాస స్థానమైన శాంతిధామము మరియు సుఖధామాలను స్మృతి చేయాలి. దేహ అభిమానానికి వశమై మీరెవ్వరికీ దుఃఖమునివ్వరాదు. వరదానము, కర్మల లెక్కాచారాన్ని అర్థం చేసుకొని మీ అచల స్థితిని తయారు చేసుకొని, ఏమిటికి చలించకుండా ఉండే స్థితి అలా తయారు చేసుకునే సహజ యోగీ భవ. నడుస్తూ నడుస్తూ ఏదైనా కర్మల లెక్కాచార పరిస్థితులు ఎదురుగా వస్తే అందులో మనస్సును ఆందోళన పడనీయకండి, స్థితిని హెచ్చు తగ్గులు కానీయకండి. ఒకవేళ ఏదైనా వచ్చింది అంటే పరిశీలించి దానిని దూరం నుండి సమాప్తం చేసేయండి. ఇప్పుడు యుద్ధం చేసే యోధులుగా అవ్వకండి. సర్వశక్తివంతుడైన తండ్రి తోడుగా ఉన్నారు కనుక మాయ మిమ్మల్ని కదిలించలేదు. కేవలం నిశ్చయం యొక్క పునాదిని ఆచరణలోకి తీసుకురండి. సమయానికి ఎన్నుకుంటే సహజ యోగులుగా అయిపోతారు. ఇప్పుడు నిరంతర యోగులుగా అవ్వండి, యుద్ధం చేసే యోధులుగా అవ్వకండి. స్లోగన్, డబల్ లైట్గా ఉండాలి అంటే మీ బాధ్యతల బరువంతా తండ్రికి అప్పగించండి. అవ్యక్త ఇషారా, పాత సంస్కారాన్ని పరివర్తన చేసుకొని సంస్కార మిలనం యొక్క రాస్ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సంస్కార మిలనం యొక్క రాస్ చేయడానికి కొన్నింటిని తొలగించుకోవాలి, కొన్నింటిని ముడుచుకోవాలి. ఇది నా సంస్కారం అనే శబ్దం కూడా తొలగిపోవాలి. ఎంతవరకు తొలగించుకోవాలి అంటే పాత నేచర్ పరివర్తన ఈశ్వరీయ నేచర్గా అయిపోవాలి. ఎంత పరస్పరం సమీపంలోకి వస్తుంటారో అంత ఒకరికొకరు గౌరవం ఇస్తూ వెళ్ళండి. గౌరవం ఇవ్వటం నుండి సంస్కారాలు ఈజీగా కలుస్తాయి. ఓం శాంతి.